త్యాగానికి ప్రతీక బక్రీద్ పండుగ అని, ముస్లిం సోదరులు ప్రధానంగా జరుపుకునే పండుగల్లో బక్రీద్ ఒకటని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ముస్లిం సోదరులు బక్రీద్ పండుగను ఘనంగా నిర్వహించారు. ఈద్గాలో ముస్లింలతో కలిసి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రత్యేక ప్రార్థనలు చేసి అలైబలై తీసుకున్నారు. అల్లా ఆదేశానుసారం ప్రవక్త ఇబ్రహీం కొడుకుని బలిచ్చేందుకు సిద్ధపడటంతో భక్తిని మెచ్చిన అల్లా జంతువును బలివ్వమని కోరగా నాటి నుండి బక్రీద్ పండుగ జరుపుకుంటున్నట్లు ఆయన చెప్పారు. స్వర్గస్థులైన పెద్దలను ప్రసన్నం చేసుకునేందుకు ఈద్గాల వద్ద కుర్బానిస్తారన్నారు. అల్లా దీవెనలు ప్రతి ఒక్కరిపై ఉండాలని, మానవాళి సుఖ సంతోషాలతో జీవించాలని ఎమ్మెల్యే కోరుకున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ముస్లిం మైనార్టీలకు పెద్దపీట వేస్తుందని, ప్రభుత్వ పథకాలను అందిపుచ్చుకొని ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు. రామగుండం నియోజకవర్గంలో ముస్లిం సోదరులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తనను నేరుగా కలవాలని, మైనార్టీల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని ఆయన తెలిపారు.
పెద్ద ఎత్తున బక్రీద్ పండుగ ఉత్సవాలు నడుస్తూ ఉన్నాయి. ప్రతి మస్జిద్ ఈద్గాకి మైనార్టీ కుల బాంధవులందరినీ కలిసి వారికి శుభాకాంక్షలు తెలిపి ఆ దేవదేవుడు అల్లాని ప్రార్థించి ప్రతి ఒక్కరు బాగుండాలి, ప్రతి ఒక్కరి కుటుంబాల్లో సుఖ సంతోషాలు ఉండాలి. ఈ రాష్ట్రం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తెలంగాణలో, భారతదేశం తెలంగాణ నంబర్ 1 రీజింగ్గా ఎదగాలి. ప్రతి ఒక్క పేదవాడికి ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమాలు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ శుభాకాంక్షలు. అదే మాదిరి పెద్దపల్లి జిల్లా మైనార్టీ బంధువులందరికీ కూడా శుభాకాంక్షలు.